Welcome to my channel Lavanya లోకం. ఈరోజు మనం hair dye oil ready చేయబోతాము. అది ఒకే రాత్రిలో మీ జుట్టంతా బాగా నల్లగా పెరుగుతుంది అంటే మీరు నమ్ముతారా? నమ్మిదామా కావాలా? మేము చేసేట్టుగా మీరు చేసినారంటే ఖచ్చితంగా ఒకే రాత్రిలో మీ జుట్టు నల్లగా పొడుగ్గా ఒత్తుగా బాగా పెరిగేదానికి బాగా ఉంటుంది మా. ఇప్పుడు ఆ hair dye oil ఎట్ట చేసేది అని చూపిస్తాను. hair dye oil చేసేదానికి మనం స్టవ్ వెలిగించుకుంటామమ్మా. స్టవ్ వెలిగించి మన ఇనుము బాండలు పెట్టేసినాము. ఇప్పుడు చూడండి, 200 గ్రామ్ మనం వచ్చి కొబ్బరి నూనె వచ్చి బాండల్లో పోసేస్తామమ్మా. చూడండి, మనకు మంచి గానిగిలు ఆడిచ్చిన కొబ్బరి నూనె ఇది. గానిగిలు ఆడిచ్చిందంటే మనకు చాలా బాగా మంచి ఎఫెక్టివ్ దొరుకుతుంది మా. మనకు ఇది ఎండలో పెట్టాలి ఈ మాదిరి నూనెని కాంచి, దానివల్ల మనకు లైట్గా కాగితే చాలు. ఇప్పుడు మనం ఆలివేరా తీసుకున్నామ్మా. hair dye ఆయిల్కి ఆలివేరా కూడా చాలా ముఖ్యం. ఇది కట్ చేసి నేను వచ్చి మీకు వేసేస్తాను. చూడండి, ఇది వచ్చి చడ చడ చడని సౌండ్ వింటుంది కదా, మా సౌండ్ ఇని నిలిస్తే చాలు మనకు. దానిపైన మనం పెట్టవద్దు స్టవ్లో, స్టవ్ను ఆర్పేస్తాము. మేము చేసేట్టుగానే మీరు చేసి hair dye ఆయిల్ రెడీ చేసి మీరు అట్టనే పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఒకే రాత్రిలో మంచి డిఫరెంట్ బాగా తెలుస్తుంది మా. చూడండి, చడ చడ చడని సౌండ్ వింటా ఉందా? ఇది ఇని అట్టనే నిలిచిపోతుంది. అంతవరకు మనకు వచ్చి కాంచితే చాలు ఆయిల్ని. ఇప్పుడు ఒక స్పూన్ మెంతులు తీసుకున్నాను మా. మెంతులు కూడా మన జుట్టుకు మంచి నలుపు ఇచ్చేదానికి, షైనింగ్ ఇచ్చేదానికి, జుట్టు ఊడకుండా ఉండేదానికి అన్నిటికీ మనకు మెంతులు కూడా చాలా యూస్ అవుతుంది మా. ఆలివేరా కూడా అదే మాదిరిగా మన జుట్టు ఊడేదంతా అట్టనే స్టాప్ అయిపోతుంది. మనకు మంచి నలుపు ఇచ్చేదానికి చాలా బాగుంటుంది మా. అది ఒకే రాత్రిలో మనకు చాలా బాగా మనకు రిజల్ట్ దొరుకుతుంది. చూసినారంటే మన నల్ల జీలకర్ర, అది కూడా ఒక స్పూన్ తీసుకున్నాను, దాన్ని కూడా దీంట్లో వేసేస్తాము. అంతేమా, మనకు మంచి వాసనగా మంచి ఒక hair dye ఆయిల్ మనకు దొరికిండది. ఇదే మరి రెడీ చేసి మీరు సంవత్సరం లెక్కలో పెట్టుకోవచ్చు మా. ఇదేం పాడే అవ్వనే అవ్వదు, చాలా బాగుంటుంది. సంవత్సరం లెక్కలో మనం వచ్చి ఈ hair dye ఆయిల్ రెడీ చేసి మనం పెట్టుకోవచ్చు. చూడండి, మనకు కొంచెం కొంచెంగా సౌండ్ నిలుస్తా ఉంది చూస్తారా? సౌండ్ నిలిచిందే మన స్టవ్ను ఆర్పేవచ్చు మా. నిలిచిపోయింది చూడండి మనకు సౌండ్.
ఎందుకంటే ఇది పచ్చిగా ఉండే వల్ల నేను వచ్చి నూనెలో కొంచెం మనం బాగా ఏగిపోయిందంటే మనకు ఎన్ని నెలలన్నా మనకు ఇది చెడిపోనే చెడిపోదుమా, చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, మనకు సౌండ్ అట్టనే నిలిచిపోయింది. ఇప్పుడు మనం వచ్చి స్టవ్ను ఆర్పేసినాను. ఆర్పిన తోరుతో మనం ఇక్కడ చూడండి, ఇది ఏం తెలుస్తా ఉందా మీకు? ఉసిరికాయ మా. ఇది ఉసిరికాయ బాగా ఎండబెట్టి పెట్టుకోండాము. ఇది మన జుట్టుకు మంచి నలుపిస్తుంది, ఒత్తిస్తుంది, పొడుగిస్తుంది, మంచి షైనింగ్ ఇస్తుంది, జుట్టు ఊడకుండా చూసుకుంటుంది. అన్నిటికీ మనకు ఒక మంచి ఒక ఇది మా మనకు ఏది అండి, ఉసిరికాయదా. ఈ ఉసిరికాయని ఇప్పుడు నేను నూనె ఆరక ముందే వేసేస్తాను. చూడండి, అంతే. మన స్టవ్ వచ్చి ఆర్పేసినమ్మా. దీంట్లోనే ఉడుకులోనే మనకు బాగా మరిగిపోతుంది. ఇప్పుడు చూడండి, మనకు అన్ని న్యాచురల్ వస్తువులు వేస్తున్నాం, ఏది కెమికల్ లేదు. ఇదే మరి మేము చెప్పినట్టుగానే మీరు రెడీ చేసుకున్నారంటే మంచి రిజల్ట్ ఒక్క రాత్రిలోనే మీకు సూపర్గా తెలుస్తుంది మా, చాలా బాగుంటుంది. అది అట్టనే ఆరనిమా, ఆరినాక నేను మీకు చూపిస్తాను. hair dye ఆయిల్ బాగా ఆరిపోయింది మా. ఈ మరిగా ఒక బాటిల్ తీసుకోండి. మీరు ఎంత కాంచుతారో దానికి తగినట్టుగా తీసుకోండి. అట్టనే ఏది ఫిల్టరే చేయపాకండి మా, అట్టనే పోసి పోసి పెట్టేయండి. నానను నానను మీకు hair dye ఆయిల్ మంచి వాసనగా బాగుంటుంది. మనకు ఎఫెక్ట్ కూడా చాలా బాగా ఎఫెక్ట్గా ఉంటుంది మా. ఇది నానను నానను చూడండి, అట్టనే మనం పోసి పెట్టేస్తాము. మీకు సంవత్సరాల లెక్కలు అట్టనే ఉండుమా, మీకు ఏం కాదు, చెడిపోదు, చాలా బాగుంటుంది. ఇదే మరి రెడీ చేసి మీరు పెట్టుకోండి, బిడ్డలకి పెట్టండి, మీరు పెట్టుకోండి. మీరు బిడ్డలకి ఇచ్చంపించేట్టుగా ఉంటే కూడా ఇదే మరి రెడీ చేసి ఇచ్చంపించండి మా. జుట్టు బాగా ఒక రాత్రిలోనే మీకు మంచి రిజల్ట్ తెలుస్తుంది, చాలా బాగుంటుంది మా. చూడండి, ఫుల్గా పోసేసిన నేను. అవన్నీ వేసిన వల్ల మనకు ఒక బాటిల్ దా నూనె పోసినాము. ఉసిరికాయ ఎంత వేసిన వల్ల మనకు ఎక్స్ట్రాగా నూనె నిలిచి ఉండదు అంతదమ్మా. ఇప్పుడు జుట్టుకు ఎట్ట ఆయిల్ రెడీ ఎట్ట పెట్టుకునేది అనేసి నేను చూపిస్తాను మా ఆయిల్ని. చూడండి, ఆయిల్ ఈ మరి తీసుకోండి. నానను నానని ఆ ఉసిరికాయలో ఉండే ఆ సత్తంతా బాగా దిగి చాలా బాగా పనిచేస్తుంది మా ఇది. ఇదే మరిగా మీరు ఆయిల్ తీసుకొని చేతిలో బాగా ఇట్లా పూసుకోండి. పూసుకొని పై నుంచి కొన ఎంటికల వరకు బాగా పోయండి మా. బాగా మసాజ్ చేయండి, స్కాల్ప్లో పడేట్టుగా మసాజ్ చేయండి.
మసాజ్ చెయ్యనుందా మీకు బాగా బ్లడ్ సర్క్యులేషన్ బాగా దొరికి మీకు జుట్టు బాగా పెరిగేదానికి, జుట్టు సాఫ్ట్గా ఉండేదానికి, మంచి షైనింగ్ ఉండేదానికి, మంచి నల్లగా బాగా పెరిగేదానికి కూడా చాలా బాగా యూస్ అవుతుంది.
బాగా 1 గంట సేపు అట్టనే నానబెట్టుకోండి మా. నానబెట్టి బాగా మళ్ళా మైల్డ్ షాంపూ వేసి మీరు స్నానం చేసుకోండి. మైల్డ్ షాంపూ అంటే ఊరికే ఒట్టి నీళ్ళు ఎత్తుకోండి మా. నీళ్ళల్లో 1 స్పూన్ షాంపూ వేసుకోండి. బాగా కలుపుకున్నారంటే అదిదామా మైల్డ్ షాంపూ. కెమికల్ అన్నీ మీకు తగ్గిపోయి చాలా బాగుంటుంది. ఆ మరి మీ దగ్గర ఏమి ఉండదు, పెరుగు ఉంటే పెరుగులో కూడా మజ్జిగగా చేసుకోండి, దాంట్లో షాంపూ వేసి కలుపుకోండి. లేదంటే అన్నం వంచిన నీళ్ళు ఉంటుంది కదా మా, దాన్ని ఎత్తి కలుపుకునేసి మీరు మైల్డ్ షాంపూగా రెడీ చేసుకోండి. లేకపోతే బియ్యం కడిగిన నీళ్ళు ఉంటే అది కూడా మీరు మైల్డ్ షాంపూగా యూజ్ చేసుకోండి. లేదా డికాషన్, టీ డికాషన్ పెట్టినారంటే దాంట్లో నుంచి ఒక రవ్వ ఎత్తుకొని నీళ్ళు కలిపి ఒక షాంపూ వేసినారంటే అది కూడా మైల్డ్ షాంపూ అయిపోతుంది మా. ఇవంతా కెమికల్ లేకుండా అదిను మీరు యూజ్ చేసుకొని ఈ మరి hair dye ఆయిల్ యూజ్ చేసి రెండు బాగా కాంబోగా, రెండు ఒకే కాంబోగా మీరు యూజ్ చేయను మీ జుట్టు బాగా నల్లగా, ఒత్తుగా, షైనింగ్గా, పొడుగ్గా చాలా బాగా ఉంటుంది మా. ఒక రాత్రిలోనే మంచి రిజల్ట్ తెలుస్తుంది మా.
మరి మీరు చేసి చూడండి మా hair dye ఆయిల్. ఓకే మా, ఈ వీడియో చాలా నచ్చింది అనుకుంటాను మా. నచ్చిందంటే లైక్ చేయండి మా, షేర్ చేయండి మా, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోపాకండి మా. ఓకే, thank you మా.